ఆశాజ్యోతి అయిన పొన్నం ప్రభాకర్ గారిని విమర్శించడం మా కౌన్సిలర్ అందరం కూడా మేము ఖండిస్తూ ఉన్నాం. గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్లో, టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి కౌశిక్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు వారు అండదండలతో వారి అంశాలు కూడా మరి ఎన్నో తప్పులు చేయడం జరిగింది. భూ ఆక్రమణలు కావచ్చు, ప్రభుత్వ భూములు కావచ్చు, మున్సిపాలిటీలో మరి అవినీతి కావచ్చు. మరి అప్పుడున్న అధికార పార్టీ పెద్దలతో మన పూర్తి సహాయ సహకారాలు ఉన్నాయని చెప్పి కూడా ఇవన్నీ తప్పులు చేసుకుంటూ ముందు పోతున్న సందర్భంలో మేమందరం కూడా మరి మీ అందరికీ తెలుసు, జమ్మికుంట మహిళా మండలి స్థలం గురించి మీకు తెలుసు. 1974, 70 బిఫోర్ అది మహిళా మండలికి ఇచ్చిన స్థలం. దాని తర్వాత నేను సర్పంచ్గా ఉన్న కాలంలో సుమారు 97, 98లో అప్పుడు వేరే వాళ్ళ పర్మిషన్ ఉన్నప్పుడు దాన్ని అప్పుడున్న మాజీ మంత్రివర్యులు కీర్తిశేషులు ముద్దసాని దామోదర్ రెడ్డి గారు మరి దాన్ని పూర్తిగా ఎంక్వైరీ చేసి నిర్ణయం తీసుకోమన్న సందర్భంలో అప్పుడు గ్రామ పంచాయతీలో సర్వసభ్య సమావేశంలో ఏకగ్రీవ తీర్మానం చేసి ఇది మహిళా మండలి అనే ఒక తీర్మానం చేసి చేయడం జరిగింది. దాని తర్వాత నా తర్వాత వచ్చిన సర్పంచ్లు కావచ్చు, మున్సిపల్ చైర్మన్లు కావచ్చు, మరి దాన్ని అలాగే ఉంచడం జరిగింది. మరి ఇప్పుడు వచ్చిన మున్సిపాలిటీ మా నూతన కమిటీ వచ్చిన తర్వాత మరి ఆక్రమణ గురై వారు నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఈ రోజున మీరు కూడా విలేకరు సోదరులు అందరూ చూసి ఉంటారు. మచ్చలేని నాయకుడు ప్రభాకర్ అన్న, నీవు నీ అనుచరులే దొంగలు, తప్పు చేస్తున్నారు. అవన్నీ మేము విత్ ఎవిడెన్స్తోని ఉన్నాయి. ఇంకా కూడా గ్రామ పంచాయతీలో సుమారు 5 కోట్ల పైన అవినీతి జరిగింది. అడ్వాన్స్ అకౌంట్ డ్రా చేయడము, అవిటికి దొంగ బిల్లులు పెట్టుకోవడము, చేయని పనికి బిల్లులు ఎత్తడము, ఇష్టానుసారంగా మరి డీజిల్లో, మరి ఇష్టానుసారంగా మరి పౌడర్లలో, ఆయిల్లలో ఇట్లా కూడా మరి దొంగ బిల్లులు పెట్టుకొని టెండర్లు లేకుండా దసరాకు మరి గణేష ఉత్సవాలకు కూడా మరి లక్షలాది రూపాయలు, ఒక్క దసరాకు సుమారు 25-30 లక్షల రూపాయల ఖర్చు ఒక దసరాకే. అది మొత్తం కొంట కూడా 4-5 లక్షలు కావు. ఏది లైట్లు, ట్యూబులు అవి ఉంటాయి కదా, ఫ్లడ్ లైట్స్ ఇట్లా కొంట కూడా కాదు.
ఏకపక్షంగా మరి ఈ విధంగా ప్రజల సొమ్మును దోసుకొని ఈ రోజున జమ్మికుంట మున్సిపల్ను సర్వనాశనం చేసింది మీరు, నీ నాయకత్వం, నీ అనుచరులు కాదా అని చెప్పి ఈ రోజున నేను తెలియజేస్తున్నా. ఇలాంటి వారు మరి మా ప్రభుత్వం మీద, మా నాయకుడి మీద, మా ప్రభాకర్ అన్న మీద ఎలా మీరు ఆరోపణలు చేస్తూ ఉన్నారని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. మళ్ళీ ఎల్లుండి మీటింగ్ ఉంది. మీటింగ్ అయినాక ఇంకా ఆధారాలతోని ఇంకొక అవినీతిని బయట పెట్టేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. మేము ఏది మాట్లాడినా కానీ విత్ ఎవిడెన్స్తో మాట్లాడుతూ ఉన్నాం. అది ప్రభుత్వం చేత ఉండబడే కాయిదాలతోనే మాట్లాడుతూ ఉన్నాం. కనుక ఒకటే, దయచేసి ఏదైతే అవినీతికి అక్రమాలు జరిగినాయో అవన్నీ కూడా బయటికి తీస్తాం. మా అందరం కౌన్సిలర్లం, మేమందరం కూడా తప్పకుండా కలెక్టర్ గారు కావచ్చు, ఆర్డీ కావచ్చు, గౌరవ మంత్రివర్యులు కావచ్చు, దృష్టికి తీసుకుపోయినాం. ఇప్పుడు కూడా మళ్ళీ తీసుకుపోతాం. అవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తాం, అవన్నీ ప్రజల ముందు పెడతాం. అది ప్రజల సొమ్ము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.